ఈరోజు చిన్ని సీరియల్ జరిగిన ట్విస్ట్ అయితే మామూలుగా లేదని చెప్పొచ్చు. కావేరి అంటే కావేరి రూపంలో ఉన్న ఉష నేను కావేరిని కాదు అని ప్రూవ్ చేసుకోవడం కోసం చేతిని గాయపరుచుకుంటుంది. బ్లడ్ వస్తుంది. ఏ లాయరు డిఎన్ఏ టెస్ట్ ఏదో టెస్ట్ అంటారు కదా, దాన్ని చేపించు, ఈ పిల్ల రాక్షసి నన్ను అమ్మ అమ్మ అని చంపేస్తుంది, ఆయనేమో సిస్టర్ సిస్టర్ అని చంపేస్తున్నారు, పోయి డిఎన్ఏ టెస్ట్ చేపించు అన్నట్టు మాట్లాడతాడనమాట. అయితే చిన్ని తన చేతికైన గాయం చూసి తట్టుకోలేకపోతుంది. అమ్మ ఆగు అని పసుపు తీసుకొచ్చి పెడుతూ ఉంటే ఈ పసుపు కుంకుమ సెంటిమెంట్లు నా దగ్గర ప్లే చేయకు అన్నట్టు తిట్టేస్తుంది అనమాట. అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. నేను పోలీస్ కేసు పెడతాను ఇలాగే టార్చర్ పెట్టారంటే అని. చిన్ని ఏం అర్థం కాదు, అమ్మ ఎందుకు ఇలా మాట్లాడుతుంది, ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది అని చాలా బాధపడుతూ ఉంటుంది. అయితే అలా కావేరి కోసం వెళ్తూ ఉంటే బాలరాజు కనిపిస్తాడనమాట. కనిపించి అమ్మ ఇక్కడే ఉంది, అమ్మతో నేను మాట్లాడను అంటే ఫస్ట్ బాలరాజు నన్ను క్షమించమ్మా అంటే నేను క్షమించాలి అంటే అమ్మతో నువ్వు నిజం చెప్పించు, మామయ్య చూశాడు, అందరం చూసాం, కానీ అమ్మ మాత్రం మమ్మల్ని గుర్తుపట్టినట్టు అసలు మేము ఎవరో తెలియనట్టు మాట్లాడుతుంది, నిన్ను క్షమించాలంటే నువ్వు అమ్మతో నిజం చెప్పించు అన్నట్టు లాక్కొని వెళ్తుంది అనమాట. అమ్మ ఏంటమ్మా బ్రతుకుండడం ఏంటి, కావేరి చనిపోయింది కదా అంటే లేదు ఇక్కడే ఉంది రాజు చూపిస్తారా అని చూపిస్తుంది అనమాట. ఒక్కసారిగా కావేరిని చూసి అంటే కావేరి రూపంలో ఉన్న ఉషని చూసి బాలరాజుకి నోటి వెంట మాట రాదు, షాక్లోకి వెళ్ళిపోతాడనమాట. నిజంగానే కావేరి బ్రతికే ఉందే అన్నట్టుగా, అగ్ని ప్రమాదం చనిపోయింది కదా, మరి ఈ ఉషా ఎవరు, కావేరి రూపంలో ఉండడం ఏంటి, అసలు ఏంటి కథ కమా మిమిషు అన్నట్టు షాక్లో ఉండిపోతాడు అనమాట. మరి కా ఉషా దగ్గరకు వెళ్తే బాలరాజు పరిస్థితి ఎలా ఉంటుంది, వీళ్ళందరికైతే లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేసింది, మరి బాలరాజు పరిస్థితి ఏంటనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం. మొత్తం మీద బాలరాజు కూడా ఉషానైతే అదే కావేరినైతే చూశాడు, కలుసుకున్నాడని చెప్పొచ్చు.